హోంమంత్రి అనిత గారు అమరావతి ప్రాంతంలో ఒక పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసినప్పుడు ఒక అమూల్యమైన మాట మాట్లాడారనమాట. అది ఏంటంటే, అమరావతి రైతుల త్యాగాల ఫలితాలనే మనం అనుభవిస్తున్నాం అని. చాలా సెంటిమెంటల్గా ఫీల్ అయినట్టున్నారు. మరి అమరావతి రైతుల త్యాగాలు అంటే వాళ్ళు భూమి ఇచ్చారు కాబట్టి ఆ భూముల్లోనే మనం బిల్డింగ్లు కడుతున్నాము అనేది ఆవిడ గారి అభిమతం, ఉద్దేశం అయి ఉండొచ్చు. అదే త్యాగం పోలవరం రైతులు కూడా చేశారు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ వాళ్ళు చేశారు, నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి చేశారు. అట్లానే మన తెలుగు రాష్ట్రాలు రెండే కదా ఉంది, ఈ రెండు రాష్ట్రాల విషయాలకు చూసినా కూడా చాలా చోట్ల రైతులు చేసిన త్యాగాలే ఉంటాయి. వాళ్ళ భూములే లాక్కొని ఇస్తారు బలవంతంగా కానీ మభ్యపెట్టి కానీ. మరి వాటికి లేనటువంటి విలువ ఒక్క అమరావతి రైతుల ప్రాంతాలకే ఎందుకు ఏర్పాటు చేశారు అనేది మాకైతే తెలియదు. మరి పోలవరం ప్రాజెక్టుకి ఇచ్చినటువంటి భూములు ఇచ్చినటువంటి రైతులకి, ఇళ్ళు కోల్పోతున్న వాళ్ళకి త్యాగం అనే ముద్ర మాత్రం వేయలా. ఎందుకు వేయలేదో తెలియదు. మరి బహుశా వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తున్నాము, భూములకి భూములు ఇచ్చేస్తున్నాము, కోల్పోతే ఉద్యోగాలు ఇచ్చేస్తున్నాము అనే ఒక ఉద్దేశం ఏమన్నా ఉందో, లేకపోతే ఆ కాన్సెప్ట్ ఏమన్నా ఇమిడి ఉందేమో తెలియదు కానీ నాకు. మరి అమరావతి రైతులకు కూడా వాళ్ళు ఇచ్చిన ఎకరానికి కనీసం, నేను చెప్తుంది కరెక్ట్ లెక్క కాదు, కనీసం ఒక వంద గజాలు డెవలప్ చేసినటువంటి ల్యాండ్ అయితే ఇస్తారు. దాని నుంచి తప్పించుకున్నారనే కదా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద విమర్శలు కానీ ఇంకోటి కానీ జరిగింది. సరే, ఏ ఉద్దేశం కోసం భూములు తీసుకున్నారో ఆ ఉద్దేశం కోసమే వినియోగించాలి అనేది వీళ్ళ డిమాండ్ కావచ్చు, కానీ చట్టంలో ఆ షరతు పెట్టకపోతే అది అవ్వదు. రెండో దశ ల్యాండ్ పూలింగ్కి కూడా అదే కదా అందరూ మాట్లాడుకున్నది. మొదటి దశ తాలూకు ఆ ల్యాండ్ పూలింగ్లో తీసుకున్న వాళ్ళకే ఇంతవరకు డెవలప్ చేసి ఇవ్వలేదు, రెండో దశ పూలింగ్ తీసుకుని ఏం చేస్తారు అని. మరి అలాంటప్పుడు ఈ త్యాగం అనే పదం కరెక్ట్గా వాడటం, సరే వాళ్ళు వాడుకుంటే వాడుకున్నారు, వాళ్ళ త్యాగ ఫలితాలను వీళ్ళు అనుభవిస్తున్నారు అని చెప్పొచ్చు. ఈ క్రమంలోనే ఆవిడ ఒక సిక్స్ థౌజండ్ ఆరు వేల కానిస్టేబుల్ పోస్టుల్ని మేము కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫిల్ చేశాము అన్నారు. రాత్రి అని అనుకుంటా మన వీడియోలో చెప్పాం మనం ఆల్రెడీ. ఆరు వేల ఏది ఈ నిన్న రెండు లక్షల ఉద్యోగాలు లెక్క ఏదో చెప్తే ఆయన మన నారా లోకేష్ గారు పదహారు వేలు డిఎస్సి, ఆరు వేలు కానిస్టేబుల్ అని. ఈ ఆరు వేల కానిస్టేబుల్ పోస్టులకి రిక్రూట్మెంట్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే. అట్లానే రిటర్న్ టెస్ట్ జరిగింది కూడా ఆయన హయాంలోనే జరిగింది. ఆ తర్వాత మీరు ఫిల్ చేశారు అంతే, మీరేం కొత్తగా నోటిఫికేషన్ ఇలా. అంటే మనము క్రెడిట్ చోరీ అని ఒకటి ఉంటుంది, ఓట్ చోరీ లాగా క్రెడిట్ చోరీ అని కూడా ఈ మధ్య ఒకటి జరుగుతుంది బాగా. మనం అమ్మఒడి పేరు తీసేసి తల్లికి వందనం అని పెట్టేసేసి దానికి మనం ముద్ర వేసుకుందాం, మన స్టాంప్ వేసుకుందాం అంటే వేసుకోవచ్చు, దాందే ఉంది. దాని తర్వాత ఈ మధ్య కాలంలో ఒక్క టెన్ డేస్ బ్యాక్ అనుకుంటా, గ్రామ సచివాలయాలు అని ఉన్నాయి కదా, ఈ గ్రామ సచివాలయాలకి మన స్వర్ణాంధ్ర కార్పొరేషను ఏదో సంథింగ్ అట్లా స్వర్ణాంధ్ర అనే పేరు పెట్టి పేరు మారుద్దామని చెప్పేసి ఒక నిర్ణయం ఏదో తీసుకున్నారని చెప్తున్నారు.
మీ వాళ్ళతో మాట్లాడినా మీ వాళ్ళు కూడా ప్రభాకర్ చేద్దాం.
మరి దాన్ని ఏమంటారు?
ఇంకా రాలేదు పంచాయతీ.
అప్పుడు ప్రభుత్వం తాలూకు నిధులతోనే కట్టారు కాదనం, అదేదో మనము చేయొచ్చుగా. ప్రభుత్వ నిధులతో కట్టాడు, ఆయన జేబులో డబ్బులతో ఏమైనా కట్టారా అనేటప్పుడు మనం కూడా కట్టొచ్చు కదా. వాళ్ళెవరో కట్టినటువంటి వాటికి పేర్లు మార్చేసి, అంటే స్వర్ణాంధ్ర అనగానే ఆయన పేరు గుర్తు వస్తుంది కాబట్టి ఆ పేరు పెట్టాలనుకున్నారు. మంచిదే, పేర్లు మార్చినంత మాత్రాన వాస్తవాలు మరుగున పడవు. పదే పదే ఒకే విషయాన్ని నేనే చేసా నేనే చేసా అంటే ఆయన చేశాడేమో అనుకుంటారు కొంతమంది, కొంతమంది మనకెందుకు అనుకుంటారు. అలా క్రెడిట్ చోరీలో సిద్ధహస్తులు ఉంటారు కొంతమంది. ఆ పరంగా ఈ నోటిఫికేషన్లు కూడా మనం వేయచ్చు. ఇప్పుడు డిఎస్సి నారా లోకేష్ గారు రాగానే ఒక డిఎస్సి ఇచ్చారన్నారు. రేపు మళ్ళీ నవంబర్లోనో ఎప్పుడో టెట్ ఒకటి పెట్టేసి మార్చిలో ఇంకో డిఎస్సి ఇస్తానంటున్నారు. అలా ఇవ్వండి, కొత్త నోటిఫికేషన్లు ఇవ్వండి, తప్పేం లేదు అందులో. ఎవడు అంగీకరించినా అంగీకరించకపోయినా వాళ్ళే నిర్వహించారు, ఫిల్ చేశారు అని చెప్పుకుంటారు. అది వదిలేసేసి ఎవరో ఇచ్చిన నోటిఫికేషన్ మనం ఇచ్చామని చెప్పుకోవడము. సరే మేము ఫిల్ చేసాం కదా, మేము కదా జీతాలు ఇస్తుంది అంటారు. ఆ జీతాలు మాత్రం మన చేతిలో డబ్బులు ఏమన్నా ఇస్తున్నారా గవర్నమెంట్వేగా? ఈ రైతుల త్యాగాలు ఇవన్నీ ఏంటంటే అక్కడ తాడేపల్లి ప్రాంతంలో ఆఫీస్ ఓపెన్ సందర్భంగా మాట్లాడారనమాట. మరి అది కరెక్టా?
నిన్న వాళ్ళు పంచాయతీ
రైతుల త్యాగాలు ఏ రైతైనా రైతే, ఏ త్యాగమైనా త్యాగమే.
వీళ్ళు
ఆయన భూమే భూమి, మా భూములు భూములు కాదా అంటే తేడా ఉంటుందేమో మరి.
అన్ని
చట్టం అందరికీ సమానమే, కొందరికి ఎక్కువ సమానం, కొందరికి తక్కువ సమానం లాగా అట్లా త్యాగం కూడా కొందరిది ఎక్కువ కొందరు తక్కువ ఉంటుందేమో, మాకైతే తెలవదు మరి.
వీళ్ళు దాన్ని చేసినప్పుడు ఏం చేస్తాము.
బాయ్.